అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు బెంగళూరు లో ఉండే దీపా జలిగామ గారి సంక్రాంతి నోములు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తను చాలా రకాల సంక్రాంతి నోములే నోముకున్నారు. ఏమేమి నోముకున్నారు, ఎలా పెట్టుకున్నారు అనేది వీడియోలో వివరంగా వివరిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీప గారు దాదాపు ఇరవై రకాల వరకు సంక్రాంతి నోములు అయితే పెట్టుకున్నారు. అవన్నీ నీట్గా, అందంగా, చక్కగా అలంకరించి పెట్టారు. ఎక్కడైతే నోముకోదలిచారో అక్కడ శుభ్రం చేసి ఈ విధంగా బట్టపరిచారు. బట్టపైన అన్ని రకాల నోములను కూడా ఈ విధంగా పెట్టారు. ఇక అన్నింటికన్నా ముఖ్యమైన నోము, తప్పకుండా పెట్టుకోవాల్సిన నోము వచ్చేసి పసుపు, కుంకుమ, నానబియ్యం, ఈ విధంగా దోసకాయ కూడా పెట్టి గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఇక ఇవి వచ్చేసి నువ్వులుండలు, గాజులు, వీటి రెండింటికి కూడా సపరేట్ సపరేట్గా గౌరమ్మను పెట్టుకున్నారు. ఇక ఈ నోము వచ్చేసి వినాయకుడికి ఇరవై ఒకటి ఉండ్రాళ్ళు, ఇరవై ఒకటి గరక నోము అని మంగళవారం వచ్చిందని వినాయకుడికి నోము పెట్టుకున్నారు. ఈ నోము వచ్చేసి గంగా దీపం గౌరీ దీపం నోము అని పెట్టుకున్నారు. పండగ మంగళవారం కదా, అందుకని గౌరీదేవికి సంబంధించిన నోముల్లో ఈ గంగా దీపం గౌరీ దీపం నోము పెట్టారు. రెండు ప్లేట్లు తీసుకొని ఒక దాంట్లో నీళ్లు పోసి రెండు దీపాలు వెలిగించారు. ఇంకొక ప్లేట్లో వచ్చేసి పసుపు పోసి పసుపు పైన దీపాలు పెట్టి వెలిగించి గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఇది గంగా దీపం గౌరీ దీపం నోము. ఇక ఇదేమో పారిజాతం చెట్టు కింద గొల్లబామల నోము అని పెట్టుకొని నోముకున్నారు. ఇదేమో మూల గౌరీ నోము అని మూలకు పీట వేసి పీట పైన రెండు దీపాలు పెట్టి కిలంబో పసుపు పెట్టారు. కొంచెం కుంకుమ కూడా పెట్టారట. ఇంకా చీరే, బ్లౌజు, పండు, తాంబూలం, రెండు కుడుకలు ఇవన్నీ పెట్టారు. ఇంకా గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఇది మూల గౌరీ నోము. ఇక ఇదేమో గోకులాష్టమి నోము అని కృష్ణుడి విగ్రహం పెట్టి చక్కగా అలంకరించి అటుకులు, బెల్లం, వెన్న, ఇంకా కాయం పొడి ఇవన్నీ కూడా పెట్టారు. ఇక ఇదేమో పెద్దమ్మకు పేనీలు, చిన్నమ్మకు చిట్టిమిల్లు అని రెండు డబ్బాలు తీసుకుని ఒక దాంట్లో పేనీలు పెట్టారు. ఇంకొక దాంట్లో చిట్టిమిల్లు తనే స్వయంగా చేశారట. అవి పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇక ఇదేమో పుట్టింటి పుట్నాలు, అత్తింటి అటుకుల నోము అని పెట్టుకున్నారు. పుట్నాలు వచ్చేసి పుట్టింటి వాళ్ళకి లేదా పుట్టింటి తరపు వాళ్ళకి ఇవ్వచ్చు. అటుకులు వచ్చేసి అత్తింటి వాళ్లకు లేదా అత్తింటి తరపు వాళ్లకు ఇవ్వచ్చు. ఇదేమో ఒత్తుల కట్టల నోము. ఈ విధంగా పదమూడు ఒత్తుల కట్టలు తీసుకొని ప్లేట్లో పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారట. ఇక ఇది వచ్చేసి రుకోత్తమ నోము. ఈ విధంగా పదమూడు రకాల రుకోత్తములలో ఇంట్లోనే తయారు చేసుకున్నారట. ఈ విధంగా డబ్బాలలో పోసి గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఇది రుకోత్తమ నోము. ఇక ఇదేమో గట్టు మీద గన్నేరు చెర్ల చామంతుల నోము అని ఈ విధంగా ఒక ప్లేట్లో గట్టు వేసి దానిపైన గన్నేరు మొక్క పెట్టి గన్నేరు పూలు పెట్టారు. పక్కకు నీళ్లు పోసి చెరువులాగా తయారు చేసి అందులో పదమూడు చామంతి పూలు పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇవేమో మొలకల గుల్లల నోము అని చెప్పేసి ముందు రోజే శనగలు నానబెట్టి మొలకలు వచ్చే వరకు ఉంచి వాటిని ఈ విధంగా గుల్లలలో పోసి వాటిపైన గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఇది మొలకల గుల్లల నోము అట.
తులసి పూసల మాలలు ఇవి పదమూడు తీసుకొని ఈ విధంగా పెట్టుకొని గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇదేమో సంతోషానికి పప్పు బెల్లం, సౌభాగ్యానికి పసుపు కుంకుమ అని పెట్టి నోముకున్నారట. కానీల నోము అని ఈ విధంగా పదమూడు బ్లౌజ్ పీసులు తీసుకొని మలుపులు పెట్టి ఒక ప్లేట్లో పెట్టి గౌరమ్మను పెట్టారు. ఈ విధంగా దీపా గారు సంక్రాంతి నోములన్నీ చక్కగా నీట్గా అరేంజ్ చేసి గౌరమ్మలను పెట్టుకొని నోముకున్నారట. ఫ్రెండ్స్ చూశారు కదా దీపా గారి సంక్రాంతి నోములు. మీరైతే సంక్రాంతికి ఎలా పెట్టుకున్నారు, ఏమేం పెట్టుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇప్పటివరకు ఎవరైనా మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.